ఓం శ్రీ మాత్రే నమః. మాఘ పౌర్ణమి యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. మాఘ పౌర్ణమి హిందూ మతంలో ఒక ముఖ్యమైన పండగ. ఇది మాఘమాసంలో పౌర్ణమి నాడు జరుపుకుంటారు. ఈరోజు చాలా ప్రత్యేకమైన దినం, ఎందుకంటే ఇది ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున భక్తులు పవిత్ర నదుల్లో స్నానాలు చేస్తారు. ముఖ్యంగా గంగా నదిలో స్నానాలు చేస్తే మోక్షాన్ని పొందుతారు. మాఘ పౌర్ణమి రోజున పేదలకు, ఆశ్రమానికి దానం చేస్తే చాలా మంచిది. ఈరోజు ఉపవాసం ఉంటే మనసుకి, శరీరాన్ని శుద్ధి చేస్తుంది. ఈ రోజున భక్తులు శ్రీ మహావిష్ణువుని, శివుణ్ణి, సరస్వతీదేవిని ప్రత్యేకంగా పూజిస్తారు. ఈ మాసంలో చేసే పుణ్యకార్యాలు చాలా ఫలితాలు ఇస్తాయని నమ్ముతారు. ఈ పౌర్ణమి చంద్రుడు అత్యంత శక్తివంతంగా ఉంటుంది. మాఘ పౌర్ణిమ కొన్ని ప్రాంతాల్లో గురు పౌర్ణమిగా కూడా జరుపుకుంటారు. ఈ రోజున భక్తులు తమ గురువులకు కృతజ్ఞతలు తెలుపుతారు. సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు జన్మించిన దినం కూడా ఈ రోజే. పురాణాల ప్రకారం సృష్టికర్త బ్రహ్మదేవుడు పుష్పక విమానంలో కూర్చొని సృష్టిని ప్రారంభించాడని నమ్ముతారు. శివుడు త్రిపురాసుర సంహారం చేసిన రోజు. మరో కథ ప్రకారం ఈ రోజున శివుడు త్రిపురాసుర అనే రాక్షసుణ్ణి సంహరించాడని కూడా నమ్ముతారు. పురాణాల కథల ప్రకారం మాఘ పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువు రాక్షసుడు మధును సంహరించాడు. మధు అనే రాక్షసుడు దేవతలను, ఋషులను హింసిస్తూ ఉండేవాడు. భక్తుల రక్షణ కోసం విష్ణుమూర్తి మధు రాక్షసునితో యుద్ధం చేసి అతన్ని సంహరించి లోకానికి శాంతి కలిగించాడు. అందుకే మాఘ పౌర్ణమి అనే రోజున విష్ణుమూర్తిని పూజించడం విశేషమైన ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. మరొక పురాణ కథ ప్రకారం ఈ రోజున చంద్రుడు సురభి అనే గోవు నుండి పుట్టాడు. సురభి ఒక దివ్య ఆవు. దాని నుండి అమృతం లాంటి పాలు వస్తాయి. ఈ రోజున చంద్రుడు భూమికి దగ్గరగా వస్తాడని కూడా నమ్ముతారు. కొన్ని ప్రాంతాలలో మాఘ పౌర్ణమి రోజున సరస్వతి జయంతిగా కూడా జరుపుకుంటారు. ఈ రోజున సరస్వతీదేవి జ్ఞానం, విద్యకు దేవత భూమిపై అవతరించిందని కూడా భక్తులు నమ్ముతారు. మాఘ పౌర్ణిమ కథ ప్రకారము ఈరోజు శ్రీ మహావిష్ణువు రాక్షసులు మధు మరియు కైటభులను చంపాడు. ఈ రాక్షసులు సృష్టిని నాశనం చేయడానికి ప్రయత్నించేవారు. శ్రీ మహావిష్ణువు వారితో 4000 సంవత్సరాల పాటు పోరాడి చివరికి వారిని చంపాడు. ఈ విజయానికి గుర్తుగా ఈరోజు మాఘ పౌర్ణమిగా జరుపుకుంటారు. మాఘ పౌర్ణమి రోజున చంద్రుడు చాలా పెద్దగా ప్రకాశవంతంగా కనిపిస్తాడు. ఈ రోజున చంద్ర దర్శనం చేయడం వల్ల పుణ్యఫలాలు పొందవచ్చని, చంద్రుని పూజించి నమస్కరించి చంద్ర మంత్రాలను జపించడం ద్వారా మంచి ఆరోగ్యం, సౌభాగ్యం, కీర్తి లభిస్తాయని విశ్వసిస్తారు. శ్రీ మహావిష్ణువు సంరక్షకుడిగా భావిస్తారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజించడం ద్వారా భక్తులు తన పాపాలను పోగొట్టుకోవచ్చు మరియు మోక్షాన్ని పొందవచ్చు. శివుడు విద్వాంస దేవుడిగా భావిస్తారు. ఈ రోజున శివుణ్ణి పూజించడం ద్వారా భక్తులు తమ శత్రువులను జయించవచ్చని మరియు అడ్డంకులను అధిగమించవచ్చని చెబుతారు. మాఘ పౌర్ణమి పూజా విధానము, మంత్రాలు. గంగాష్టకం. గంగే చ యమునే చ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జన్మతిం సన్నదం కురు. విష్ణు సహస్రనామం కూడా పఠించాలి. ఓం నమో నారాయణాయ, ఓం నమో శ్రీ మహావిష్ణవే. శివ పంచాక్షరం మంత్రం. ఓం నమః శివాయ. గాయత్రి మంత్రం. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ సూక్త మంత్రం. ఓం హ్రీం శ్రీం లక్ష్మీ నమః. తెలుగు రాష్ట్రాలలో మాఘ పౌర్ణమి చాలా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఈ పండుగను మాఘ పౌర్ణమి, మాఘస్నానం, తెలుగు సంవత్సరాది అని కూడా పిలుస్తారు. ఉత్తర భారతదేశంలో గంగానది ఒడ్డున ఉండే పుణ్యక్షేత్రాలు అయిన హరిద్వార్, ప్రయాగ, కాశీ మొదలైన ప్రాంతాలలో మాఘ పౌర్ణమి వేడుకలు చాలా ఘనంగా జరుగుతాయి. లక్షలాది మంది భక్తులు ఈ పుణ్యక్షేత్రాలను చేరుకొని గంగానదిలో పుణ్య స్నానాలు ఆచరిస్తారు. అలాగే తమిళనాడులో రామేశ్వరం, కర్ణాటకలో ఉడిపి మొదలైన ప్రాంతాలలో కూడా మాఘ పౌర్ణమి వేరువేరు రకాల ఆచారాలతో జరుపుకుంటారు. మాఘ పౌర్ణమి రోజున దేవతలను పూజించడం, మంత్రాలు జపించడం, ధ్యానం చేయడం ద్వారా మన పుణ్యం సంపాదించుకోవచ్చు. ఈరోజు చేసే మంచి పనులు ఫలితాలు మనకి తప్పక దక్కుతాయని నమ్ముతారు. మాఘ పౌర్ణమి వేడుకల్లో పాల్గొనడం ద్వారా మన ఆధ్యాత్మిక అభివృద్ధికి దారితీస్తుంది. పుణ్యస్నానాలు, దాన ధర్మాలు, పూజలు మొదలైనవి మనసును శుద్ధి చేసి ఆత్మజ్ఞానం పొందేందుకు దోహదపడతాయి. ఇంటి యందు మాఘ పౌర్ణమి వేడుకలు జరుపుకోవాలంటే పూజా మందిరంలో విష్ణుమూర్తి, లక్ష్మీదేవి, శివుడు, పార్వతీ దేవతల చిత్రాలను లేదా విగ్రహాలను ఉంచండి. వాటిని శుభ్రంగా తుడిచి పువ్వులు, పండ్లు, నైవేద్యాలను సమర్పించండి. పూజా సమయంలో దీపాలు వెలిగించి మంత్రాలు జపించండి. అనంతరం కథలు, పురాణాలు చదవడం లేదా వినడం ద్వారా మంచి వాతావరణాన్ని మనం కలిగించవచ్చు. చాలామంది భక్తులు ఉపవాసం ఉంటారు. ఉపవాసం ఉండలేని వారు సాత్వికమైన ఆహారాన్ని తీసుకోవచ్చు. పాలు, పండ్లు, కూరగాయలు, పప్పు దినుసులు వంటివి కూడా తీసుకోవడం మంచిది. మాంసాహారం, మద్యపానం మానేయాలి. మాఘ పౌర్ణమి పండుగ మన సంస్కృతి ఆధ్యాత్మిక సంగమంగా నిలిచింది. ఈ పండుగ వేడుకల ద్వారా మనం మన పాత పొరలను తొలగించుకొని నవనీత పవిత్రతను స్వీకరించే అవకాశం లభిస్తుంది. అంతేకాకుండా మన జీవితంలో సుఖ సంతోషాలు నెలకొల్పడానికి ఈ పండుగ దోహదపడుతుంది.
మాఘ పౌర్ణమి పండుగ వెనుక ఉన్న సందేశం ఏమిటంటే, మంచి పనులు చేయడం, దయ, కరుణ చూపించడం, దైవభక్తితో ఉండడం ద్వారా మన జీవితాలను సార్థకము అవుతాయని గుర్తు చేస్తుంది. ఈ పండుగ పురస్కరించుకొని మంచి ఆచరించి సుఖశాంతులతో జీవించాలని మనం అందరం ఆశీర్వదిద్దాం. ఓం శ్రీమాత్రే నమః. Please subscribe. Thank you for watching.